ఇవ్వడం, వేరే వాళ్ళు వినియోగం చేయడం అవన్నీ కూడా ఖచ్చితంగా.
ప్రజారోగ్య రక్షణ కోసం రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పలు కీలక పథకాలపై ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ప్రశంసలు తెలిపింది. ప్రజల ఆరోగ్య భద్రతను అత్యంత ప్రాధాన్యంగా గుర్తించి ప్రభుత్వం చేపడుతున్న చర్యలు వైద్య రంగానికి ఎంతో శుభసూచకమని ఐఎమ్‌ఏ నేతలు తెలిపారు. ప్రాథమిక ఆరోగ్య సేవలు విస్తరణ, గ్రామీణ ప్రాంతంలో వైద్య సదుపాయాల పెంపు, అత్యవసర వైద్య సేవలను బలోపేతం చేయడం వంటి అంశాలు ప్రజల జీవితాల్లో స్పష్టమైన మార్పు తీసుకువస్తాయని వారన్నారు.
అదేవిధంగా మిక్సోపతి, అనేక రకాలైనటువంటి జబ్బులన్నింటినీ ఒకే తాటి మీద తీసుకొచ్చి దాని ద్వారా చేయాలనేటువంటి ప్రయత్నం ప్రభుత్వం చేయటానికి అది మంచి సంకల్పం కాదనేటువంటి విజ్ఞప్తి చేశాము. దాని గురించి అన్ని కేంద్ర ప్రభుత్వం కూడా కొంత పరిశీలిస్తోంది. అదేవిధంగా ఆవు గాంచలు అనే ప్రోగ్రాం కూడా బాలరాజు గారి యొక్క అది డ్రీమ్, ఆ డ్రీమ్ని తప్పకుండా ఈ సంవత్సరంలో నిజం చేస్తామని చెప్పి ఆయనకు కావాల్సిన సహాయ సహకారాలు అన్ని కూడా నేను అందజేస్తాను. మాకున్నటువంటి ఈ ఆంధ్రప్రదేశ్లో 100 బ్రాంచెస్లో కూడా.